వరంగల్ నగరంలో అంతర్జాతీయ దొంగల ముఠాను మట్టేవాడ పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్టుకు సంబంధించిన వివరాలు డీసీపీ మీడియా సమావేశంలో వివరించారు. నిందితులు ఒక ముఠాగా ఏర్పడి గత కొన్ని సంవత్సరాలుగా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులతో పెద్ద పెద్ద వాహనాలు అమ్ముకుంటున్న యాజమానుల నుండి వాహనాలు కొని వాటికి సంబంధించిన ఫైనాన్స్ ఈఎంఐ కడతామని నమ్మించి మోసపూరితంగా వాహనాలను బొంబాయిలోని కొంతమంది వ్యక్తుల ద్వారా విదేశాలకు ఎగుమతి చేస్తున్నారని, గతంలో హైదరాబాద్ నుండి పదహారు కేసుల్లో జైలుకు సైతం వెళ్ళగా తిరిగి మరలా బయటకు వచ్చి అదేవిధంగా నేరాలకు పాల్పడుతున్నారని, సుమారు నాలుగు పాయింట్ మూడు సున్నా కోట్ల విలువైన వాహనాలను అమ్మారని డీసీపీ వెల్లడించారు.
ఇంటర్నేషనల్ మూట, దొంగల మూటని మట్టేవాడ పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. ఇక్కడ ఎస్హెచ్ఓ గోపి, ఆయన ఎస్ఐ కుమార్ అండ్ టీం మన ధనీరామ్ ఆధ్వర్యంలో బాగా కష్టపడ్డారు. వాళ్ళ పేర్లు వారి కుప్పల దశరథ్, ఇలా పాత అఫెండర్, థర్టీ ఎయిట్ ఇయర్స్, వడ్డేరా వృత్తి, కూలీ, నివాసం ఎంజాల్ మండలం, అబ్దుల్లాపూర్ అబ్దుల్లాపూర్ మెట్, జిల్లా రంగారెడ్డి గ్రామం, తుర్కలకుంట మండలం, మాడుగుల, రంగారెడ్డి. నంబర్ టూ దుర్గం సందాస్, తండ్రి పేరు రాములు, థర్టీ ఫోర్ ఇయర్స్, కులం నేత కానీ వృత్తి జేసీబీ ఆపరేటర్, నివాసం వసంత్ నగర్, పాలకుర్తి మండలం, పెద్దపల్లి. మూడు ఆయన కాశెట్టి రాకేష్, తండ్రి పేరు శ్రీనివాస్, థర్టీ ఎయిట్. బాంబేలో తీసుకోపోయి ఇచ్చేస్తే బాంబేలో ఒక గ్యాంగ్ ఉంది, అది మేము ఐడెంటిఫై చేయాలి, ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేయాలి. అక్కడ తీసుకుంటే అక్కడ బాంబే నుంచి ఇది విదేశాలకు పోతున్నాయి. మూడు వెహికల్స్ విదేశాలకు పోయింది, నెదర్లాండ్, కంబోడియా, సౌత్ ఆఫ్రికా. మన దగ్గర ఉన్న జేసీబీ, కీసరకు ఉన్న జేసీబీ, రెండు జేసీబీలు సౌత్ ఆఫ్రికా పోయాయి. అక్కడ బై బోట్, బై షిప్, ఎందుకంటే ఒరిజినల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా కొనేటోళ్ళకు కూడా కొంచెం నమ్మకం వస్తుంది. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర అన్ని చోట ఇంకా చాలామంది పోలీస్ ఆఫీసర్స్ స్టేట్ నుంచి అప్రోచ్ అవుతున్నారు. మాకు కూడా మా ఏరియాలో ఇట్లా మోసాలు జరిగినాయని అక్కడ నుంచి కూడా పిటిషనర్స్ వస్తున్నాం. అది కూడా మేము మా కేసులో యాడ్ చేస్తున్నాం. వాళ్ళకు కూడా సలహా ఇచ్చి ఆ కన్సర్న్ పోలీస్ వాళ్ళకు మా పంచనామాలో వాళ్ళ వివరాలు కూడా పొందపరుస్తాం. వాళ్ళ వెహికల్ కూడా ఎక్కడ ఉన్నా రికవర్ చేస్తాం. వాళ్ళు కూడా పోలీస్ కస్టడీ తీసుకుంటాం. వీళ్ళకు వీళ్ళకు ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా పోలీస్ కస్టడీ తీసుకొని వాళ్ళ వాళ్ళ వెహికల్స్ సీజ్ చేయడం జరుగుతుంది. ఇది చాలా పెద్ద మూట, చాలా పెద్ద గ్యాంగ్ ఇది. ఇంకా ఎన్ని కేసెస్ ఉన్నాయి, ఇంకా లోతుగా పోవాల్సింది ఉన్నది. ఇంకా లోతుగా ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఇలా మళ్ళీ ఫర్దర్ వివరాలు కూడా మీకు తెలియపరుస్తాం. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.